భద్రాచలం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం CPIML మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేయాలని, స్థలం లేని వారికి స్థలాన్ని కేటాయించి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
CPIML మాస్ లైన్ జిల్లా నాయకురాలు. ఇవాళ భద్రాచలంలో ఎన్నో సంవత్సరాల నుంచి అద్దెలకుంటూ ఇల్లు లేక, కూలి పనులు దొరకక, అనేక రకాల పిల్లగాళ్ళను చదివించుకోలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి అర్హులైన పేదలు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వటానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ అర్హులైన పేదలకు ఎవరికి కూడా ఇల్లు రాలేదు. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, పది లక్షలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఎటు సరిపోవు, పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థలాలుండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలని. ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు ఐదు లక్షల లేకపోతే లక్ష రూపాయలు ఇస్తారా, డెబ్బై వేలు ఇస్తారా, యాభై వేలు ఇస్తారా అని చెప్పేసి బేరసారాలు అడుగుతూ ఆడుతున్నారు. అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో ఇందిరమ్మ ఇళ్ల కోసం కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కానీ అవినీతికి పాల్పడిన వాళ్ళపైన వెంటనే సర్వే చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు వాడు ఎంతటి వాడైనా సరే, ఎలాంటి మంత్రి అయినా ఎవరైనా సరే లంచాలు తీసుకునే వాళ్ళని వాళ్ళని శిక్షించాలి. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను.